ఎవరైతే తరగని ఆదివారాల నోము కథను ఆదివారం వింటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు, సకల శుభాలు కలుగుతాయి. ఆ పవిత్ర కథను ఇప్పుడు విందాం. రాజు కూతురు, ప్రధాని కూతురు తరగని ఆదివారాల nomu పట్టారు. ప్రధాని కూతురు సంవత్సరం అంతా ప్రతి ఆదివారం తరిగిన కూర తినకుండా తరగకుండా ఉంటూ భక్తి శ్రద్ధలతో పదమూడు కొబ్బరికాయలు, పదమూడు రూపాయలు, చీర జాకెట్ ముత్తైదువులకు వాయనం ఇచ్చింది. అందువల్ల ఆమెకు ఇంటిలో ధనధాన్యాలు తొలతూగుతూ ఉన్నాయి. ఒకరోజు రాజు కూతురు తరిగినంత మాత్రాన కొంప మునిగిందా సింగినాదమని రాజు కూతురు ఏడాది పొడవునా కూరలు తరుగుతూ తరిగినవే తింటూ nomu పట్టింది. కాని భక్తి లేక nomu నియమం తప్పింది. అందువల్ల రాజు కూతురుకు పుట్టిన పిల్లలందరూ చనిపోయారు. అంతేకాదు, రాజు కూతురు ప్రధాని కూతురు అష్టైశ్వర్యాలతో ఉండటం చూడలేకపోయింది. ఒకరోజు ప్రధాని కూతురు పిల్లలందరినీ తన ఇంటికి రప్పించి వారి తలలన్నీ కోసి పెట్టెలో పెట్టి ప్రధాని కూతురింటికి పంపించింది. రాజు కూతురు ఆమె క్రూరత్వాన్ని చూపించింది. కాని ప్రధాని కూతురు చేసిన వ్రత మహత్యం వల్ల, పార్వతీదేవి అనుగ్రహం వల్ల రాజు కూతురు పంపిన పెట్టెను ప్రధాని కూతురు తెరచి చూడగా అందులో నుండి తన పిల్లలు ఆడుతూ పాడుతూ బయటకు వచ్చారు. పార్వతీదేవి ఇచ్చిన పిల్లల్ని చూసుకుని ప్రధాని కూతురు ఎంతో సంతోషించింది. రాజు కూతురు దాసిని ప్రధాని కూతురింటికి పంపగా ఆమె ప్రధాని ఇంటి దగ్గర పరిస్థితి చూసి వచ్చి ఇలా చెప్తుంది. అమ్మా, ప్రధాని కూతురు గంపెడు పిల్లలతో హాయిగా ఉంది అని చెప్పింది. అది విని రాజకుమార్తెకు ఏమీ అర్థం అవ్వలేదు. ఎలా జరిగింది అని రోజులు తరబడి ఆలోచిస్తుండగా ఒకనాడు ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. జనన మరణాలను శాసించగల పార్వతీదేవి గూర్చి తపస్సు చేసి ఏమి జరిగిందో తెలుసుకోవాలి అనుకోని పార్వతీదేవి గురించి తపస్సు చేయటం ఆరంభించింది. ఆమె తపస్సుకి మెచ్చి పార్వతీదేవి ప్రత్యక్షమై, చూడు రాజకుమారి, ప్రధాని కూతురు భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతో తను పట్టిన నోముని పూర్తి చేసింది. నీవు nomu నియమం తప్పావు, అందుకే ఇలా ఉన్నావు. భక్తి శ్రద్ధలతో ఇప్పుడు పట్టు అని చెప్పి అంతర్ధానమైనది. అప్పుడు ఆ రాజకుమార్తె తన తప్పు తెలుసుకుని నోముని పట్టి భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతో తను పట్టిన నోముని పూర్తి చేసింది. nomu పూర్తి అయ్యాక ఐదుల బియ్యం రెట్టించి చలివిడి, పసుపు, కుంకుమలు ఐదుగురు ముత్తైదువులకు వాయనమిచ్చి అక్షతలు తలపై వేసుకుంది. ఆ వ్రతం చేయగా అప్పుడు రాజకుమార్తె ధనధాన్యాది బిడ్డలతో హాయిగా ఆనందంగా జీవించింది. ఎవరైతే ఈరోజు taragani aadivaram nomu కథను విన్నారో వారు ఎంతో అదృష్టవంతులు. ఈ కథ విన్నవారికి జన్మ జన్మల పాపాలన్నీ ఈ రోజుతో పోతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి.